గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు మనము ఇంత చక్కగా ఈ యాగం నడపడానికి, ఈ యాగం ఇంత సక్సెస్ఫుల్ జరుపుకోవడానికి మన అందరి ప్రియమైన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. ఆయనే మూల కారణం, కర్త అంతా ఆయనే. సో ఆయన చెప్పిన మార్గంలో మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఆయన మాట మీద నిలబడి ప్రతి ఒక్కరూ అన్నదానము, ర్యాలీలు, ధ్యాన సామూహిక ధ్యాన కార్యక్రమాలు చేస్తున్నాము. అక్షయ పాత్ర అన్నదానం ట్రస్టు అన్ని చోట్ల చేస్తుంది. ఇప్పుడే మనం స్క్రీన్ మీద చూసాము, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అన్ని చోట్ల జరుగుతుంది. బయట అనాథ పిల్లలకి, బీది వాళ్ళకి, వృద్ధులకి, మన సిపిఎస్ఎస్ఎంలో శాకాహార ర్యాలీకి, ధ్యాన సామూహిక ధ్యాన కార్యక్రమానికి మరి ఎంతో ఇంకా బాగా చేయాలి ఇది. ఎందుకంటే అక్షయ పాత్ర అనేది ఒక ప్రాంతానికి సీమితం కాదు. పుట్టింది హైదరాబాద్ కడతాల్లోనే, కానీ వెళ్ళింది అన్ని చోట్ల. కా ఎందుకు వెళ్ళింది అంటే మన సొసైటీ ఎంతో పెద్దది ఉంది, అవునా లేదా చెప్పండి? పిఎస్ఎస్ఎం అనేది చాలా పెద్దది. మనకి అన్ని చోట్ల అన్నదానం జరగాలి, శాకాహార ర్యాలీలు జరగాలి, సామూహిక ధ్యాన కార్యక్రమాలు జరగాలి. ఫుడ్ చాలా ఇంపార్టెంట్, అవునా లేదా? వచ్చిన వాళ్ళకి మనం ఖాళీ కడుపుతో పంపించలేము కదండి. ఏ ర్యాలీ చేసినా ఏం చేసినా మనం ఫుడ్ పెట్టాల్సిందే కంపల్సరీ. సో ఆ ప్లే, ఆ రోల్ ఏమంటే అక్షయ పాత్ర అన్నదానం ట్రస్టు చేస్తూ ఉంది. అలాగే అక్షయ పాత్ర మెంబర్స్ అందరికీ మన Hyderabad pyramid spiritual trust chairman గారు శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారికి ఎంతో మనము ధన్యవాదాలు చెప్పుకుంటాము. సారు చాలా సపోర్ట్ ఇచ్చారు, మీరు చేయండి అమ్మా, ఎక్కడెక్కడ అవసరం ఉంది మీరు చేయండి, మేము వెనకాల ఉన్నాము. అక్షయ పాత్ర ఇంకా బాగా డెవలప్ కావాలి, అన్ని చోట్ల మూల మూలానికి ఫుడ్ వెళ్ళాలి. ఎందుకంటే ఫుడ్ చాలా ఇంపార్టెంట్ అండి. మన ఫుడ్ని బట్టే మన ఆలోచన ఉంటుంది, మన ఆలోచనలు బట్టే మన బిహేవియర్ ఉంటుంది. ఏ అంటేనే ఆహారం, బి అంటేనే ధ్యానము. అందుకే ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఆహారం ఎలా తినాలి, ఎలా వండాలి అని నేర్పిస్తుంది, ఎలా సర్వ్ చేయాలనేది అన్నీ నేర్పిస్తుంది అక్షయ పాత్ర అన్నదానం ట్రస్ట్. ఇవాళ మనము అందరూ ఇక్కడ వేదిక మీద వచ్చాము. అన్నదాత అక్షయ పాత్ర వాళ్ళు, అన్నదాత సుఖీభవ వాళ్ళు అందరూ పత్రి గారు ఎన్నో వింగ్లు క్రియేట్ చేశారు. ప్రతి వింగ్ను అద్భుతమే, ప్రతి వింగ్కు ఒక రీజన్ ఉంది, ప్రతి వింగ్కు ఒక సోల్ పర్పస్ ఉంది. మీరు ట్రస్ట్ అని చూడబోకండి, ఇది ఒక సోల్. అక్షయ పాత్ర అనేది ఒక సోల్, అన్నదాత సుఖీభవ అనేది సోల్, శాకాహార ర్యాలీ అనేది ఒక సోల్. ఆ సోల్, ఆ అజెండా ఏముంది అది నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. మనం కమర్షియల్ ఇది ఒక ట్రస్టు, అది ఒక ఇది కాదు, ఇదంతా ఆత్మ పర్పస్ ఉంది. సో మన ప్రియమైన The best friend, best గురువు ఏదో అనుకోండి, మన విజయభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం చక్కగా చక్కగా అక్షయ పాత్ర వాళ్ళు ఈసారి సరుకు సరుకులు ఇస్తున్నాం. ఈసారి యాగంకి లాస్ట్ టైం బియ్యం ఇచ్చాము, ఈసారి సరుకులు. ఇలాగే అన్ని కార్యక్రమాలకి మా సహకారం సార్ వెంబడే ఉంటుంది. సార్ సహకారము మాకు కావాలి సార్, మీరు వెనకాల ఉంటేనే మేము బయట చేయగలుగుతాం అన్ని చోట్ల.
ఈ మేడం గురించి నేను చెప్పాలి, ఎప్పుడు ఫోన్ చేసినా ఏది అడిగినా ఎస్ అంటది. ఆమె ధైర్యం చూడండి, చాలా గ్రేట్ మాస్టర్. ఈ మొత్తం ధ్యాన మహాయాగానికి పదకొండు రోజులకు నేను సరుకులు ఇస్తాను సార్ అని ముందుకు వచ్చాది. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఆమె, ధనవంతురాలు కాదు, ఎక్కడనో షాపు నగర్ ఉంటుంది. అంటే ధైర్యము, పత్రి గారి పట్ల ఉన్న ప్రేమ, సమాజం పట్ల ఉన్న ప్రేమ. She a very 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 great master in the P S S movement. I can say that. Thank you madam, all the best.